హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. గణపతి నవరాత్రుల సందర్భంగా శనివారం నాడు గోవింద నామస్మరణ చేసుకున్నాం. శనివారం ఏకాదశి కూడా కలిసి వచ్చింది. గోవింద నామాలను పూరెక్కలతో అలంకరించి గోవింద నామస్మరణ చేసుకున్నాం. ఎలా చేశామో వివరాలు చూద్దాం రండి. కొందరు బంతి, చేమంతి, గులాబీ పూలను విడదీస్తూ ఉంటే మరికొందరు ఆకులను కొమ్మల నుండి విడదీస్తూ ఎంత బిజీగా ఉన్నారో చూడండి. టేబుల్ దగ్గర ప్రమిదల్లో ఒత్తులు వేస్తున్నారు వాణి గారు. విజయలక్ష్మి అక్కయ్య గారు శంఖ చక్ర నామాలను చాక్పీస్తో గీస్తే మిగతా వారు దాని ప్రకారం రంగురంగుల పూరెక్కలతో అలంకరిస్తున్నారు. విజయలక్ష్మి గారు చాలా ఉత్సాహంగా ప్రతి పనికి ముందుంటారు.
ఇవాళ సాటర్డే పుష్పాలంకరణ, గోవిందనామాలు, దీపోత్సవం ఈ మూడు జరుపుకుంటున్నాం.
ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నారు ఇక్కడ.
ఇక్కడ హరిపురి కాలనీ పార్కులో మేము వినాయకుడి దగ్గర మేము అందరము మా అసోసియేషన్ నుంచి అసోసియేషన్ మెంబర్స్ సహాయంతో అందరం కలిసి ఉత్సవం చేసుకుంటున్నాము. ఇక్కడ మహిళా మండలి సభ్యులు కూడా అందరు చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. చిన్న చిన్న పిల్లలే ఉన్నారు, అందరు యాక్టివ్గా ఇది చేద్దాము అది చేద్దాము అనేసి అందరు హుషారుగా చేసుకుంటారు. అందరు సంతోషంగా అందంగా అలంకరించుకొని వెంకటేశ్వర నామాలు, సాయంత్రము వెంకటేశ్వర గోవింద నామాలు చేయదలుచుకున్నాము.
మా మహిళా మండలి ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రము గోవింద నామాలతో ఈ కార్యక్రమం మొదలు పెట్టదలుచుకున్నాము. అందుకు గాను మేము ఇక్కడ ప్రమిదల్లో ఒత్తులేసి నామాలకు పుష్పాలతో అలంకరించి మేమందరము ఇక్కడ ఆ కార్యక్రమంలో మహిళా మండలి సభ్యులంతా పాల్గొని ఆనందోత్సాహాలతో ఈ కార్యక్రమాన్ని చక్కగా ముందుకు సాగించుకోవాలని అనుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ మా మహిళా మండలి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను.
అండి, మా మహిళా మండలికి ఆర్గనైజర్ గా ఉంటుంది. చాలా చక్కగా పనిచేస్తుంది. అన్నిటికీ తనే ముందుకయ్యి వాళ్ళ శ్రీవారితో సహా వచ్చి ఇద్దరు మాకు హెల్ప్ చేస్తారండి.
అవునా?
చాలా యాక్టివ్ పర్సన్. తను కూడా రెండు ముక్కలు మాట్లాడుతారు.
నా పేరు అనిత అండి. మా వారి పేరు ప్రభాకర్ రెడ్డి. చాలా సపోర్ట్ గా ఉంటారు నాకు. అదృష్టవంతురాలు, చాలా అదృష్టవంతురాలు. నవరాత్రులు కూడా గణేష్ వినాయక చవితి సందర్భంగా నవరాత్రులు చాలా బాగా చేసుకుంటున్నాము మేము. ఈ రోజు శనివారము ఏకాదశి.
ఓ, రెండు కలిసి వచ్చాయి.
దీపోత్సవం చేసుకుంటున్నాము ఇక్కడ.
వరుసగా పేర్చిన ప్రమిదలలో వత్తులు వేసి నూనె పోస్తున్నారు ఇక్కడ. అలంకరణ పూర్తయింది. దీపాలన్నింటినీ వెలిగించాక మేమందరం కలిసి గ్రూప్ ఫోటో తీయించుకున్నాం. మధ్యలో కొండెక్కిన దీపాలను మగవారు వెళ్ళి మళ్ళీ వెలిగించారు.
గోవింద శ్రీరామకృష్ణ గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకులనందన గోవింద రఘుకులనందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోకులనందన గోవింద భక్తకౌతర గోవింద గోవింద జయంతిమాల గోవింద జయంతిమాల గోవింద భక్తికాంతవాడ గోవింద భక్తికాంతవాడ గోవింద వసుదేవతనయ గోవింద వసుదేవతనయ గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోకులనందన గోవింద బిల్వపత్రార్చిత గోవింద బిల్వపత్రార్చిత గోవింద సంస్థ గోవింద సంస్థ గోవింద శ్రీ రూప గోవింద గోవింద శివకేశమూర్తి గోవింద శివకేశమూర్తి గోవింద బ్రహ్మాండ రూప గోవింద బ్రహ్మాండ రూప గోవింద భక్త రక్షక గోవింద భక్త రక్షక గోవింద గోవింద హరి గోవింద.
హరే శ్రీ తిరుమలేశ నారాయణ
శ్రీ తిరుమలేశ నారాయణ
శ్రీ చక్రధారి నారాయణ
శ్రీ చక్రధారి నారాయణ
శ్రీ తిరుమలేశ నారాయణ
శ్రీ తిరుమలేశ
హరే
నారాయణ నారాయణ హరే
హరే నారాయణ హరే హరే. నారాయణ నారాయణ హరే హరే. గోవింద గోవింద గోవింద. నారాయణ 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 హరే హరే.
నారాయణ నారాయణ హరే హరే.
శ్రీ గరుడ వాహన నారాయణ.
శ్రీ గరుడ వాహన నారాయణ.
శ్రీ చక్రధారి నారాయణ.
శ్రీ చక్రధారి నారాయణ.
శ్రీ గరుడ వాహన నారాయణ.
శ్రీ గరుడ వాహన నారాయణ.
శ్రీ చక్రధారి నారాయణ.
శ్రీ చక్రధారి నారాయణ.
హరి ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
హరి ఓం నమో నారాయణ.
హరి ఓం నమో నారాయణ.
నారాయణ నారాయణ హరే హరే.
నారాయణ నారాయణ హరే హరే.
గోవింద వెంకటరమణ గోవింద గోవింద.
మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్. మీ రుక్మిణి.